హలో అండి, నేను మీ శిల్పాని. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను. సో నా వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ చూసి నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందుగా ఒక పెద్ద కప్ నిండా పన్నీర్ తీసుకున్నాను. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసాను. ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీగా పెట్టుకున్నాను, అవి కూడా కొన్ని వేయాలి. కొద్దిగా సాజీరా వేయాలి, ఒక స్పూన్ నెయ్యి వేయాలి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసాను. కొద్దిగా అండి వేయించిన జీలకర్ర పొడి ఇంకా ధనియాల పొడి వేయాలి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కారము, ఒక నిమ్మకాయ చెక్క పిండానండి. దానివల్ల మంచిగా పుల్ల పుల్లగా మధ్య మధ్యలో మంచి టేస్ట్ ఉంటుంది నిమ్మకాయ వేయటం వల్ల. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు నిమ్మకాయ, నాకు మాత్రం ఇష్టము. సో మంచిగా కలపాలి, మసాలాస్ అన్నీ పన్నీర్ ముక్కలకు పట్టాలి. పన్నీర్ అంటే మోస్ట్లీ చాలా వరకు అందరు ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే పన్నీర్ చాలా ఇష్టము. ఒక కప్పు పెరుగు వేసానండి, దానివల్ల మంచి గ్రేవీగా కొంచెం బిర్యానీ బాగుంటుంది. సో బేసిక్గా అందరూ పెరుగు ఇష్టపడరు. సో పెరుగు తినని వాళ్ళకి మనం ఇలా పెరుగు పెట్టొచ్చు వాళ్ళకి అప్పుడప్పుడు బిర్యానీ ద్వారా. ఈజీగా అండి, మనము ఒక పావు గంటలో బిర్యానీ చేసుకోవచ్చు ఇది. సో ముందుగా ఎసరు పెట్టి సాల్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే కొద్దిగా సాల్ట్, కొంచెం సాజీరా వేయాలి, 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొద్దిగా పట్టా కూడా వేయాలి. దాల్చిన చెక్క అండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేయాలి. అలా అయితే మనకు రైస్ మంచిగా గుల్లగా పొడి పొడిగా భలేగా వస్తుంది. బిర్యానీ ఆకు అండి, నేను సుంచి వేస్తున్నాను. ఇలా వేస్తే స్మెల్ బాగుంటుంది రైస్లోకి. ఒక ఫ్లవర్ అండి, స్టార్ పువ్వు అవి వేసాను. ఒక నిమ్మకాయ పిండాలండి. ఆల్రెడీ నేను ఎసరు రాగానే బియ్యం వేసాను కదా. సో మంచిగా కొద్దిగా ఉడకనివ్వాలండి. 60% రైస్ ఉడికాక మనం మ్యారినేషన్ చేసుకున్న పన్నీర్ అండి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. సో నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. మనం 60% రైస్ ఒక లేయర్ వేయాలి. తర్వాత ఇంకా కొద్దిగా ఉడికిపోతుంది కదండి, 70% అట్లా అవుతుంది. సో అలా కొద్ది కొద్దిగా రైస్ వేసేసేయాలి. ఎందుకంటే కొంచెం కిందిది కొద్దిగా పలుకుగా ఉంటుంది, మనం ఇట్లా టచ్ చేసి చూస్తే కొంచెం మెత్తగా వస్తుందండి. సో అలా లేయర్గా రైస్ వేసాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. నేను కుంకుమ పువ్వు అండి, నా పాలలో నానబెట్టి వేసాను, అది కూడా పాలు వేసాను కొన్ని. కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ మసాలా అండి. ఆ రైస్ మీద వేయడం వల్ల రైస్ చాలా ఫ్లేవరబుల్గా తింటుంటే సూపర్గా ఉంటుంది. మన టిష్యూస్తో మొత్తం కవర్ చేసేయాలండి. కవర్ చేసేసి మూత పెట్టేసేయాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 మినిట్స్ ఉంచాలి. అలాగే సిమ్ మీద ఒక 8 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి, ఎందుకంటే పన్నీర్ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి. కొంచెం వాటర్ చల్లాలండి. ఆ టిష్యూస్ మనం వేస్తాం కదా, కొద్దిగా వాటర్ చల్లి మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచాలి మనము. సో ఆల్మోస్ట్ 15 మినిట్స్ తర్వాత తీయాలండి. అలా అయితే రైస్ బాగుంటుంది. సో మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే చూడండి. ఇలా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెడితే భలేగా ఇష్టంగా తింటారండి. చూడండి, కొద్ది కొద్దిగా మనము కలిపేయచ్చండి రైస్ని, లేదంటే ఒకటేసారి తింటాము అనుకుంటే మొత్తం కలుపుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బిర్యానీ రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో
నా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు చెప్పండి. Thank you అండి.